Hi friends, welcome back to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ thumbnail చూశారు, అయినా కూడా నేను ఒకసారి చెప్తాను. మనం కాశీకి వెళ్తే తప్పకుండా చూడవలసిన దేవాలయాలు అయితే నేను ఈ రోజు వ్లాగ్లో చూపిస్తాను. మేము మహాశివరాత్రి పర్వదినంన ఆ శివని అయితే దర్శనం చేసుకున్నాము, కానీ కాలభైరవుని అయితే దర్శనం చేసుకోలేదు. ముందుగా కాలభైరవుని దర్శనం చేసుకున్న తర్వాతే ఆ శివ దర్శనానికి వెళ్ళాలి. కానీ మహాశివరాత్రి కాబట్టి జనాలు బాగున్నారనేసి కాలభైరవుడి దగ్గర టైం అయిపోతుందనేసి మేము శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాము. ఈ వ్లాగ్లో అయితే మీకు చాలా టెంపుల్స్ అయితే చూపిస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
బాట్లు స్పెషల్ అంట, మా చింటుగాడు నా కోసం తెచ్చిండు. ఎట్లుందో చూద్దాం. ఇంకా ఆలుగడ్డ కూర కూడా అటు వాడిందని
అయ్యా మొత్తం
సత్తు తిన్నట్టుందేమరా,
తిను తిను
నిజంగా సత్తు తిన్నట్టే ఉంది.
తిను మొత్తం తిను. మంచిగుందా?
సత్తే పిండి ముద్ద వేసి కాల్చిండు కదా,
ఉమ్.
గోధుమ పిండిని బొగ్గులలో వేసి కాల్చిండు.
తిను, మంచిగుందా?
కూర పిండి తిన్నట్టుంది,
మా అక్క నచ్చింది. ఏ మొత్తం తింటాంది.
పిండి తిన్నట్టుందిరా.
తిను మొత్తం.
పిండి
కడుపు నొత్తా బాగా తింటే.
కాలభైరవ టెంపుల్కి వెళ్తున్నాం. ముందు కాలభైరవ దర్శనం చేసుకున్న తర్వాత శివుని దర్శనం చేసుకోవాలి. కాకపోతే మేము ఏం చేసామంటే మహాశివరాత్రి రోజు ముందు శివుని దర్శనం అయితే చేసుకున్నాము. నెక్స్ట్ డే కాలభైరవ దర్శనానికి వెళ్తున్నాము. ప్రశాంత్ రందికొద్ది కూర్చున్నాడు. వచ్చే సంవత్సరం వరకు పెళ్ళి అవుతుంది. రంది
మా కార్ అయితే పార్కింగ్ చేసుకుని ఆటోలో అయితే కాలభైరవ మందిరానికి వచ్చాము. ఆటో వాళ్ళు కూడా ఫుల్ రష్ ఉండడం వల్ల ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే దించేశారు మమ్మల్ని. మేము అక్కడి నుంచి ఈ స్టాచ్యూ వరకు అయితే వచ్చాము. ఇక్కడి నుంచి ఇంకొక టూ కిలోమీటర్స్ లోపలికైతే వెళ్ళాలి. చాలా అంటే చాలా పెద్ద లైనే ఉంది. టూ కిలోమీటర్స్ వరకు అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళాం మేము. అయితే కాలభైరవ ఆలయం గురించి స్థల పురాణం తెలుసుకుందాం. శివుని ఆజ్ఞ ప్రకారం కాలభైరవుడు బ్రహ్మదేవుని ఐదో తలను ఖండిస్తాడు. దీంతో బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుని చెంతకు చేరుకుంటాడు. నీవు బ్రహ్మ శిరస్సు ఖండించినందుకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది కనుక నువ్వు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి క్షేత్ర ప్రదర్శన చెయ్యి అని శివుడు చెప్తాడు. కాలభైరవుడు ఎన్ని క్షేత్రాలు సందర్శించినా తనకు సోకిన పాపం విడవనందున మహావిష్ణువు వద్దకు వెళ్లి ఆయనని ప్రార్థిస్తాడు. శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు చే నీవు శివుని పుత్రుడవు కనుక నీవు కాశీక్షేత్రం వెళ్ళు అని చెబుతాడు. కాలభైరవుడు నీవు కాశీలో అడుగు పెట్టకనే నీ బ్రహ్మహత్య పాతకం తొలగిపోతుంది అని చెబుతాడు. దీంతో కాలభైరవుడు కాశీలోకి రాగానే బ్రహ్మహత్య పాతకం తొలగిపోతుంది. బ్రహ్మ కపాలం కాశీలోనే పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలాన్ని పూడ్చిపెట్టిన చోటే ఏర్పడిన తీర్థమే కపాల మోక్ష తీర్థం కాశీలో ఉంటుంది. కాలభైరవుణ్ణి చూసిన శివుడు భక్తుల పాపములను నువ్వు తినేసేయ్ అని చెబుతాడు. నువ్వు పాపములను తినేసి వాళ్ళను రక్షిస్తావు కాబట్టి నిన్ను పాపభక్షకుడు అని పిలుస్తారు. నిన్ను కాశీ క్షేత్రానికి అధిపతిగా ఉంచుతున్నాను. నీ అనుగ్రహం ఉన్న వాళ్ళు కాశీ దర్శనం చేసుకుంటారు. అందుకే మనం ముందుగా కాలభైరవుని దర్శనం చేసుకోవాలి.
మాకైతే త్రీ ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది. ఎందుకంటే మధ్య ఈ చిన్న చిన్న గల్లీలు కదా, వేరే వేరే గల్లీల నుంచి వచ్చి మధ్యలో దూరిపోతున్నారు. అలాగే ఇక్కడ చూడండి, చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. హనుమాను, అలాగే వినాయకుడు, ఇటువంటి టెంపుల్స్ అయితే చాలా కనిపిస్తున్నాయి మధ్య మధ్యలో.
కాలభైరవ అష్టకం చదువుకుంటే చాలా అంటే చాలా మంచిది. మీకోసం నేను కొద్దిగా పాడతాను, వినండి. దేవరాజ సేవ్యమాన పావనాగ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే. లోపల గర్భగుడిలో కాలభైరవ స్వామి ఇలాగే ఉంటారు.
थोड़ा आगे आगे सर को मम्मी मेन।
ఇక్కడ ఈ వాల్ పెయింట్ చూసారా, చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఇక్కడ రాధాకృష్ణ బలరాం కూడా ఉన్నారు. కాలభైరవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అయితే ఇప్పుడు ఇక్కడే పక్కనే ఇంకొక దేవాలయం ఉంటుంది, దండపాణి ఆలయం. భైరవుడికి మరొక రూపం, అంటే కాలభైరవుడు సోదరుడు అని చెబుతారు. దండపాణి ఎవరంటే, మనం కాశీలో తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తుంటాం. వాటన్నింటినీ ఒక దండనతో మన వీపు పైన ఇస్తారు. తన దండనతో అవన్నీ పోతాయి. ఇక్కడ పంచపాండవ లింగం కూడా ఉంటుంది. మేము తీర్థం తీసుకుంటున్నాం కదా, ఇక్కడ ఉన్న అమ్మవారు శీతలాదేవి. ఇక్కడే మృత్యుంజయ మహాదేవ ఆలయం కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళినాక మృత్యుంజయ లింగం ఉంటుంది. కొద్దిగా లోపలికి వెళ్తే ధన్వంతరి కూపం ఉంటుంది. కూపం అంటే బావి. ఇక్కడ నీళ్లు తాగితే ఆరోగ్య సమస్యలు రావు అని చెబుతూ ఉంటారు.
మృత్యుంజయ దేవాలయం పక్కనే కొంచెం ముందుకు వెళ్తే గవ్వాలమ్మ గుడి ఉంటుంది. ఈ గుడి ఒకటింటికి క్లోజ్ చేసిస్తారు, మళ్ళీ నాలుగు గంటలకు ఓపెన్ చేస్తారు. గవ్వాలమ్మ విశ్వనాథునికి సోదరి అని చెబుతూ ఉంటారు. ఇంకొక దేవాలయం ఆదిశక్తి కనకదుర్గామాత దేవాలయం. అమ్మవారిని దుర్గాంబిక, దుర్గాదేవి అని కూడా పిలుస్తారు. ఇక్కడ రాహుకేతు పూజలు జరుగుతూ ఉంటాయి, మృత్యుంజయ పూజలు కూడా జరుగుతాయి. ఇక్కడ విశేషమైన దేవాలయం ఏంటంటే సంకట మోచన హనుమాన్ దేవాలయం కూడా ఉంది. కష్టాలను తొలగించే హనుమాన్. ఇక్కడ హనుమాన్ని దర్శించుకుంటే ఏదైనా కోరిక నెరవేరుతుంది. ఈ గుడిలో కెమెరా అలో లేదు. హనుమాన్ చాలీసా ఎప్పుడు చదువుతూ ఉంటారు. ఇక్కడ కాలభైరవ దర్శనం అయిపోయిన తర్వాత గంగాహారతికి టైం అవుతుందనేసి మేమైతే దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది మనం విశ్వనాథ్ ఆలయం ఉంటుంది కదా, అక్కడి నుంచే వెళ్ళాల్సి ఉంటుంది. మణికర్ణిక ఘాట్ ముందు నుంచి వెళ్ళాలి. అక్కడ గేట్ నెంబర్ ఫోర్ అంటే ఎవరైనా చెబుతారు. అక్కడి నుంచి ఈ ఘాట్ దగ్గరికి వెళ్ళాలి మనము. చూడండి, రష్ అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు. మేము ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళడానికి మాకు ఒక అరగంట టైం అయింది. ఇక్కడ చూసారా, మనకు ఎల్ఈడిలో శివయ్యకు అభిషేకం చేస్తున్న వీడియో అయితే ప్లే చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడైతే. ఇక్కడైతే గంగాహారతి అసలు గంగకు హారతి ఎందుకు ఇస్తారు? భక్తి పరిసరాల్లో గంగాహారతి గంగను పవిత్రంగా భావించబడుతుంది. హిందూ ధర్మంలో గంగను దేవతగా పూజిస్తారు. సాయంత్రం సమయంలో నదీ తీరంలో పుష్పాలతో, మంత్రోచ్చారణలతో భక్తుల మధ్య గంగాహారతి నిర్వహించడం ప్రధాన సాంప్రదాయంగా ఉంది. ఈ హారతి గంగామాతకు కృతజ్ఞతగా, ఆ నది పవిత్రతను కాపాడే ప్రయత్నంగా భక్తి భావంతో ఇస్తారు. ఎప్పటి నుంచి గంగాహారతి ఇస్తున్నారు అనేది కూడా తెలుసుకుందాం. గంగాహారతికి ప్రాచీన చరిత్ర ఉంది. కానీ కాశీలో ప్రస్తుత రూపంలో గంగాహారతి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రాంతంలో ప్రారంభమైనట్లు చెబుతున్నారు. ఆ సమయంలో స్థానిక పండితులు మరియు భక్తులు కలిసి ఈ హారతిని ప్రారంభించారు. అప్పటి నుంచి ఇది రోజు నిర్వహించే ప్రధాన ఆధ్యాత్మిక కార్యంగా మారింది. గంగా ఈ హారతి దశాశ్వమేధ ఘాట్లో ప్రతిరోజు సాయంత్రం ఇస్తారు. పండితులు వేద మంత్రాలను ఉచ్చరిస్తూ హారతి ఇస్తారు. దీపారాధన, భజనలు, డ్రమ్స్, శంఖానాదాలతో హారతి విశేషంగా ఉంటుంది. భక్తులు దీపాలను నదిలో వదిలిపెడతారు. భక్తులకు ముక్తి కలిగిస్తుందని ఒక నమ్మకం. గంగాదేవిని సంతృప్తి పరచడానికి ఇలా హారతి ఇస్తూ ఉంటారు. ఇది వారణాసి సంప్రదాయాన్ని తెలియజేసే అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమం. మనం ఈ హారతిని చూడగలుగుతున్నామంటే నేనైతే ఏ జన్మల పుణ్యం చేసుకున్నానో ఈ కాశీకి వచ్చి మహాశివరాత్రి పర్వదినాన శివయ్య దర్శనం చేసుకున్నాను. గంగాహారతి అసలు కుంభమేళ స్టార్ట్ అయినప్పటి నుంచి ఏ హారతి ఇవ్వలేదంట.
మా అదృష్టం కొద్దీ ఈరోజైతే గంగాహారతి ఇచ్చారు. మేము నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించడం నాకు చాలా అదృష్టంగా అనుకుంటున్నాను.
एक निवेदन है आपसे, ध्यान दीजिए, आप सभी से फोटोग्राफी नहीं होगा। क्रांति कुमारी ओ मैडम, फोटोग्राफी। इस समय चोर कुछ सबसे ज्यादा सक्रिय रहते हैं भीड़ भाड़ में, कई लोग अगर लेके भाग भी गए हैं, तो आप लोग अपने सामान जो भी लाए हैं उसे सचेत रहिए, सतर्क रहिए, सावधान रहिए।
చూసారా కాశీలో గంగాహారతి ఎంత అద్భుతంగా ఇచ్చారో. నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఇది మీకు చూపించడానికి నేనైతే వీడియో తీశాను. ఎలా ఉందో మీరు కూడా కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ గంగా అమ్మవారిని అలాగే శివయ్యని దర్శించుకొని ఇప్పుడైతే మేము సాక్షి గణపతి దగ్గరికి వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఇలా పిల్లల కోసం అయితే కొన్ని గేమ్స్ అలాగే రెస్టారెంట్, హోటల్స్ కూడా ఉన్నాయి. ఇలా నంది, ఇలా శివుడు చూడండి ఎంత బాగుందో, మాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే చిన్న గుడిలాగైతే ఉంది. ఇక్కడ కొంచెం పక్కనే శివలింగం కూడా ఉంది.
పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం సాక్షి గణపతి దగ్గరికి వచ్చాం. మనం కాశీకి వచ్చినట్టుగా సాక్షి గణపతి కాశీ విశ్వేశ్వరుడికి అలాగే అన్నపూర్ణమ్మకి సాక్షిగా ఉంటాడు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా మాకు ఒక గంట లైన్ అయితే నిల్చున్నాము. తర్వాత వచ్చేవరకు అమ్మవారికి హారతి ఇస్తున్నారు. నేనైతే ఎంతో అదృష్టం చేసుకున్నాను అనుకుంటున్నాను. అమ్మవారి హారతి నేను ముందు నిల్చొని తీసుకున్నాను. పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనబడకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలు చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వచ్చి ఆహారాన్ని అడిగినట్టు చెప్తారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణదేవిగా కాశీలో నేటి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. ఈ ఆలయంలో అన్నపూర్ణాదేవి యొక్క బంగారు విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహాన్ని దీపావళి తర్వాత మరుసటి రోజు వచ్చే అన్నకుట్ పండుగలో సంవత్సరానికి భక్తులకు దర్శనం ఇస్తుంది. ప్రతి సంవత్సరం ఈ ఆలయంలో నిర్వహించే అన్నకుట్ ఉత్సవాన్ని వీక్షించేందుకు అనేక ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. వారికి ఇక్కడ ప్రత్యేక నాణేలను కూడా పంపిణీ చేస్తారు. కాశీలో ప్రజలు ఎవ్వరూ ఆకలితో ఉండకుండా అన్నపూర్ణాదేవి చూసుకుంటుందని భావిస్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే నాకు చాలా అంటే చాలా బాగా జరిగింది. మీరు కూడా చూశారు. కానీ కొంచెం తోపులాట అయితే జరిగింది ఇక్కడ. ఇప్పుడు అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడే భోజనం చేశాను. అమ్మవారి దగ్గరే పక్కన భోజనం పెట్టారు. అలాగే అన్నపూర్ణాదేవి దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం ముందుకు వస్తే కాలరాత్రి అమ్మవారు, సరస్వతి దేవి మనకు దర్శనం ఇస్తారు. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత విశాలాక్ష్మి దేవి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాం. ఈ అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక్కటి అయిన సతీదేవి అమ్మవారి చెవి పోగు పడిన చోటుగా చెబుతారు. విశాలాక్షి అమ్మవారి గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో మనకు శివయ్య అయితే దర్శనమిస్తాడు. ఇక్కడ అమ్మవారు మనకు రెండు రూపాల్లో దర్శనమిస్తారు. మనకు ముందు కనిపించేది ఉత్సవ ఊరేగింపు విగ్రహంగా చెప్తారు. వెనకాల అమ్మవారి విగ్రహం వెనకాల స్వయంభూమూర్తి అమ్మవారి విగ్రహం ఉంటుంది. అంటే స్వయంగా ఏర్పడిన అమ్మవారి విగ్రహం. ఈ అమ్మవారి విశాలక్ష్మీదేవి అమ్మవారు. ఇప్పుడు అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ శివయ్యని చూడడానికి మేమైతే గేట్ నెంబర్ త్రీ నుంచి లోపలికి వచ్చాము. మాకు ఫస్ట్ టైం అయితే కెమెరా అలో లేదు, ఇప్పుడు కూడా అలో లేదు. మేము గేట్ నెంబర్ త్రీ నుంచి వచ్చాం కాబట్టి అట్నుంచి ఎగ్జిట్ అయ్యేటప్పుడు లాకర్ నుంచి సెల్ తీసుకొని వెళ్తుంటే ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. అది కూడా లక్ అనే చెప్తాను నేను, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడేమో అసలు ఎట్నుంచి తెచ్చుకుందామన్నా అలో లేదు ఫోన్.
ఇప్పుడు గేట్ నెంబర్ త్రీ నుంచి అమ్మవారి దర్శనం అయిపోయి వెళ్తుంటే, ఎగ్జిట్ నుంచి వెళ్తుంటే అక్కడ లాకర్లో పెట్టాము శివయ్య దర్శనం చేసుకుందామని. చేసుకున్న తర్వాత బయటికి వచ్చేటప్పుడు ఈ ముందు నుంచి మనం బయటికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఫోటో దిగాను కదా, అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. మీకు గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడే మన శివయ్య ఉంటాడు. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ ఎల్ఈడిలో మనకు ఆ శివయ్యని చూపిస్తారు. ఇప్పుడు నేను నిల్చొని ఫోటో దిగుతున్నాను కదా, ఆ ఆపోజిట్లోనే మణికర్ణిక ఘాట్ ఉంటుంది. అక్కడే ట్వంటీ ఫోర్ అవర్స్ శవాలు దహనం చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి అంటే శివునికి ఎదురుగా అన్నమాట. అక్కడ గుడి కనిపిస్తుంది కదా, ఆ గుడికి ముందటే మణికర్ణిక ఘాటు. ఆ ఘాట్లోనే ట్వంటీ ఫోర్ బై సెవెన్ శవాలను దహనం చేస్తూ ఉంటారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye bye.